ఇక్కడ దాకా పోయిన తర్వాత నేను దునుకుతా, ఓకేనా?
ఓకే.
నేను గుంజుకొస్తా.
సరే.
ఓకే కదా?
ఎవరు దునుకుతారు ఫస్ట్? ఇక్కడ చెరువు నిండింది, మీరు ఎట్లా ఫీల్ అవుతారు సార్? ఆ?
చూడడానికి వచ్చినాం సార్.
అదే, మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు? చాలా రోజులకు నీళ్ళు వచ్చినాయి కదా.
ఏ, బాగానే ఉన్నాయి. చేపలు ఏమైనా ఉన్నాయా లేవా చూడ. అరే, చేపలు పోతున్నాయి కదా. అరే, రాజు, ఏం చేప అది?
వాడతాడు.
ఈ చెరువు నిండడం వల్ల మాకు ఎంతో సంతోషకరంగా అనిపిస్తుంది. కానీ మాకు చేపలు అనేది ఎక్కడం లేదు, దానికోసం ట్రై చేస్తున్నామండి. ఇగో ఇదంతా ఇక్కడ దాకా వచ్చేది వాటర్. ఇవాళ కొంచెం మరుసటి వర్షం పడితే ఆ చెరువు నిండే అవకాశం ఉంది. పైనుంచి కొంచెం అల అనేది తక్కువ రావడంతో ఇదంతా పొలం బెట్ట ఆపేసామండి. అది వాటర్ అండి, అవి కొంగలు ఉన్నాయి. చెరువు నిండేదా?
కొంచెం
అక్కడ బండి వాళ్ళ వస్తుంది, మన బండి పడాలి.